హలో సహోదరులారా, ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు అనే విషయం. యేసు ప్రభు ఒక పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ భూలోకంలో పుట్టడం మనకు తెలుసు. సామాన్యుడు కదా, ఒక పరిశుద్ధుడు ఆయన. ఈ భూమి మీద ఉన్నదంతను చెప్పాలంటే అపవిత్రతే. ఈ అపవిత్రతని పవిత్ర చేయడానికి ఆయన వచ్చాడు, పవిత్రపరచడం కోసం. మరి ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ ఎంచుకొని ఎక్కడ పుట్టాడు? ఒక కన్యమరే గర్భాన, ఒక కన్యకలో ఎంతోమంది ప్రార్థన చేస్తే ఆ ఒక కన్యక ఆయన దృష్టిలో కరెక్ట్గా ఉంటేనే ఆమె గర్భంలో ఆయన పుట్టాడు. కళ్ళ ద్వారా మాట్లాడి, దేవదూతలు మాట్లాడి, యోసేపుకు కూడాను మాట్లాడి, ఆయన ఎప్పుడు కూడా డౌట్ పడలేదు మా యోసేపు కూడా. ఎందుకంటే దేవుని భక్తి కూడా ఆయనకు ఉంది, అన్నీ అనుకూలంగా ఉంది కాబట్టి ప్రభు ఆ కుటుంబంలో పుట్టాడు. దావీదు వంశంలోన యూదా గోత్రం. గోత్రాలు అనేవి యూదులు అంటే, యూదా అంటే ఏంటి, యూదులు అంటే ఏంటి? ఇశ్రాయేలు ఉన్నారు. ఇస్రాయేల్ అంటే ఎవరు, యూదులు అంటే ఎవరు? అసలు ఇస్రాయేల్ మొదటి నుంచి అసలు వాళ్ళు ఎవరు? హెబ్రీలు. హెబ్రీలు భాష కూడా ఒకటి ఉంది. హెబ్రీయుడు మోషే కూడా హెబ్రీయుడు సంబంధించిన వాడే. హెబ్రీయులే ఇస్రాయేళ్ళు. అది ఇస్రాయేళ్ళు వీళ్ళు ఎవరు? వాళ్ళ మొదటి భాష ఏంటి? హెబ్రీ భాష. యాకోబుకి అబ్రహాము కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకులు యాకోబు, ఏశావు. యాకోబు తలక పిల్లలే ఈ 12 గోత్రములు. అందులో 4వ గోత్రం యూదా గోత్రం. ఆ యూదా గోత్రంలోనే యూదులు వచ్చారు. అక్కడే జెరూసలేంలో ఒక దేవాలయము ఒకసారి పడగొట్టేశారు. రెండోసారి పడగొట్టేసి ఒక గోడ ఉండిపోయింది. అక్కడే యూదులు ప్రార్థన చేస్తారు. అది ఎప్పటి నుంచో ఉన్నది మన దేవాలయం, ఇక్కడ మనకు మంచి జరుగుతుంది, ఇది రైట్ అని వాళ్ళు ఫస్ట్ యూదా మతస్థకు సంబంధించిన గోడ యూదులు అక్కడ ఒక పేర్లు రాసి ఆ గోడ దగ్గర ఆ ఒక ఏవైనా మనకు మంచి జరగాలని కోరికలు ఉన్న వాళ్ళు పెడతారు. వాళ్ళు కూడా ముస్లిమ్స్ లాగే టోపీలు అన్నీ వంట వేసుకుని ఉంటారు. ఇది యూదులు. వాళ్ళు ఏంటంటే అదే యాకోబు కుమారుల్లో 12 గోత్రాలు ఉన్నాయి, అందులో 4వ గోత్రమే యూదులు. ఆ యూదా గోత్రంలోనే యేసు ప్రభు పుట్టాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అయితే ఇస్రాయేలీలు ఎవరు? యూదులు ఇస్రాయేలీలు చేర్చుకుంటారు ఇప్పుడైతే. అసలు ఇస్రాయేలీలు అంటే చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఎవరు, ఎన్ని రకాలు ఉన్నాయి ఇందులోన.
అయితే ఇశ్రాయేలీలు యాకోబు ఐగుప్తు దేశంలో రాజుగా వెళ్ళాడు. ఆ నూతులో పడేయడం, యాకోబుని తీసుకెళ్ళి యాకోబు కొడుకుని యోసేపుని, యోసేపు కళ్ళకు అర్థాలు చెప్తాడు కదా యోసేపుని, ఆయన అక్కడ రాజుగా ఉండేటప్పుడు ఏ ఇబ్బంది ఉండేది కాదు. తర్వాత ఆ రాజు అయిపోయిన తర్వాత ఐగుప్తుల దేశంలో కొత్త రాజు వచ్చాడు. వాళ్ళు వెళ్ళి ఇశ్రాయేలీల్ని, వాళ్ళ రాజు ఎలాగ లేడు కదా, నేనే రాజుని కదా అని ఇశ్రాయేల్ని ఇబ్బంది పెట్టేసేవాడు. అదే ఇస్రాయేల్ వాళ్ళు ఎబ్రీల్కి సంబంధించిన ఎబ్రీల్ భాష అసలు మొదటకి ఇశ్రాయేలీలు ఇబ్బంది పెడితే ఇశ్రాయేల్ని ఎర్ర సముద్రం నుంచి విడిపించుకొచ్చాడు మోసే గారు. ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఇస్రాయేల్ ఎప్పుడు అదంతా ఎర్ర సముద్రం పాయలవడం, ఇడి అంత విడిపోవడం ఇస్రాయేళ్ళు వాళ్ళు కనానికి చేరాలి. కొంతమంది చేరారు, ఈ మోసే గారు కూడాను చేరలేదు. మరి కొంతమంది చేరారు. అవి ఈ ఇస్రాయేలీలు ఏమయ్యారు లాస్ట్కి? వీళ్ళు కూడాను అక్కడ విగ్రహారాధన, బబులోను దేశంలో విగ్రహారాధన చేసి యిర్మీయా గారు ఆ విగ్రహారాధన భయంకరమైన రాజులు కూడా అవినీతి తీర్పులు ఇస్తుంటే యిర్మీయా ప్రవక్త వాళ్ళు ఖండించేవాడు. ఈ ఇస్రాయేలీలు కూడాను పోయారు. ఎందుకు భ్రష్టు పెట్టిపోయారంటే ఎర్ర సముద్రం దాటి అవతలకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక దూడపోయి బొమ్మను తెచ్చి, అక్కడే నాకు బాగుండిద్ది మనకి ఐగుప్తుల్లోన, మరి ఈ బొమ్మ అక్కడి నుంచి తెచ్చాం కదా అని మోసే గారు కొండ మీదకి 40 రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికి పదాజ్ఞ తేడానికి వెళ్ళాడు. ఈ ఆయన వచ్చే లోపే వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేయడము, వీళ్ళు సంబరాలు చేయడము, ఎద్దు బొమ్మ తయారు చేయడము, ఈ పదాజ్ఞల్లో ఉన్నది మోసే గారు తెచ్చిన ఆజ్ఞలు పదాజ్ఞలు మోసే గారు తీసుకొచ్చారు. ఆ పలకల్లో ఆయన ఎత్తేసాడు. మళ్ళీ 40 రోజులు ప్రార్థన చేసి ఈ జనాలు చూసి ఆ ఇస్రాయేలీలే అక్కడి నుంచి విడిపించుకొచ్చి బానిస రకంలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చేసాడు. ఆ ఎబ్రీలే ఇస్రాయేలీలు అక్కడ వాళ్ళు అక్కడ బానిస రకంలో ఉన్నారు అనే సంగతి మనకు తెలుసు. ఇస్రాయేలీలు వాళ్ళు ఏమంటే సముద్రం నుంచి దాటి వచ్చిన తర్వాత మళ్ళీ అసలు దేవునికి సంబంధించిన వాళ్ళు, యాకోబుతలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కలిపి ఇస్రాయేలీలు అంటారు. వాళ్ళు అక్కడ బానిస రకం నుంచి విడిపించుకొచ్చేసాడు. ఎవరు? ఎబ్రీలు తాలూకోడు. ఎవరు? మోసే గారు. మా తాలూకులని అంటే అంతకుముందు స్టోరీ అనేది ఎవరికి సరిగ్గా అర్థం కాదు. ఎబ్రీల భాష మొదటిది, ఎబ్రీల పత్రికలు ఉన్నాయి కదా, ఆ ఎబ్రీలకు సంబంధించిన వాళ్ళు ఇస్రాయేలీలు గతంలోకి వెళ్ళిపోతుంటే. అయితే ఇక్కడ ఇస్రాయేలీలు ఈ బొమ్మలు చేసి వీళ్ళు చేసి వీళ్ళు విగ్రహారాధన అయిపోయినట్టు ఉన్న యిర్మీయా ప్రవక్త గద్దించడం, రాజులు కూడా అవినీతిలో దిగిపోవడం, బొమ్మలు చేయడం, రకరకాల ఇస్రాయేలీలు అయిపోయినట్టు ఉంది. అందుకే యూదులు వీళ్ళని చేరడం, యూదా మతస్థం అంతాను పర్ఫెక్ట్గా ఉంది. యూదులు దేవునిలో పర్టిక్యులర్గా ఉన్నారు. అయితే అందుకే యేసు ప్రభు కూడాను వాళ్ళలోకి వెళ్ళలేదు. ఎవరైతే దేవుని మాట విన్నారో, మోసే గారి ధర్మశాస్త్రం తెచ్చింది ప్రకారంగా నడిచారో, అదే యెరూషలేములో రెండుసార్లు దేవాలయం పడగొట్టారు, మూడోసారి దేవాలయం కడతారు అంటారు కదా. రెండోసారి ఆ గోడ దగ్గర ప్రార్థన చేసిన వాళ్ళు గోడ పడిపోయినా రెండో దేవాలయం పడగొట్టినప్పుడు కూడా అక్కడ గోడ ఉంటుంది. ఆ గోడ దగ్గర యూదులు ప్రార్థన చేస్తారు. ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా ఉంటారో తెలియదు. ఆ యూదులు యూదా మతస్థుల్లోనే, అదే యోసేపు యాకోబు కొడుకుల్లోనే 12 గోత్రాల్లోనే యూదా మతస్థు. ఆ మతస్థు ఆ యూదా దీంట్లోనే యేసు ప్రభు పుడతాడు, దావీదు వంశంలోన యూదుడు, ఇంకెవరో కాదు. వాళ్ళు బలంగా ఉన్నారు ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు యూదులు ఈ ఇశ్రాయేలు వదిలేశారు కొద్ది రోజుల పాటు, కానీ ఇప్పుడు చేర్చుకుంటున్నారు. అది యూదా సింహం పిల్ల యేసు ప్రభు అంటే చాలా పరిశుద్ధమైన కుటుంబంలో ఆయన పుట్టాడు, సాదా సీదా కాదు. ఆ ఒక్క కనెక్షన్ తీసుకొచ్చాడు దేవునికి సంబంధించింది ఏముందో దానికి. ఆ యూదా మతస్థం అనేది పక్కాగా ఉంది. అలాగే వీళ్ళందరూ వేరే వేరేగా ఉన్నాయి. ఎవరు వీళ్ళకి చెప్పాలంటే వీళ్ళకి చాలా ఆ ఇస్రాయేల్ మాత్రం చాలా నియామకాలు, కొత్త కొత్త నిబంధనలు ఎన్నో బుట్టు ఉండాలని, యెహోవా నా దేవుడని, యెహోవా వారని, యెహోవా గురించి ఎక్కువ చెప్పిందాలు ఇస్రాయేలీలే. అసలు యెహోవా అనేది అసలు మొదట మోసయ్య గారు ప్రార్థన చేసినప్పుడు, మామగారు ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు, గొర్రెల మంద కాపునప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడాడు. మోసే, ఇది పరిశుద్ధ స్థలము, పొదలో అగ్గి కాలుతూ ఉంటుంది, చెప్పులు ఇప్పులు లోనకి రమ్ము అని అంటాడు, పిలుస్తాడు. నా పేరు ఉన్నవాడు అనువాడు, అది జనాలకు ప్రకటించు, ఉన్నవాడు అనువాడని. ఎల్లు అక్కడ పాములు చేయి, అన్ని శస్త్రక్రియలు చేయి, హారోను నీకు తోడు ఉంటాడని పంపించాడు. నా పేరు ఉన్నవాడు అనువాడు. మరి అల్లా అంటారు కదా, అల్లా అంటే ఎవరు? గాడ్, దేవుడు అని అర్థం. మరి యెహోవా అంటే ఈ మధ్య మధ్యలో అంటే ఇస్రాయేల్ తీసుకొచ్చేసినవి ఇవన్నీ, యెహోవా వీరని, యెహోవా వారని బైబిల్ని అటాచ్ చేశారు. అది అసలు బైబిల్కి అటాచ్ చేయడానికి ఖురాన్ ఉండాలి. ఎందుకంటే అబ్రాహామునికి ఇద్దరు భార్యలు, హాగరు, సారా. హాగరు పిల్లలే ఇస్మాయిల్ గోత్రమైంది. వాళ్ళు ముస్లిమ్స్. వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి అక్కడ ఇస్మాయిల్ దారి తెప్పినప్పుడు ఆ ప్రాంతంలో అదే మక్కా అంటారు కదా, అక్కడ జంజం అని ఒక బావి ఉంటుంది. అక్కడ ఎప్పుడు నీరు ఊరుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా అదే మక్కా చాలామంది వెళ్తూనే ఉంటారు. దేవుడు దర్శించి నిజమైన దర్శనం అక్కడ జరిగింది. ఆ నీరు ఇప్పుడు కూడాను తెచ్చితే అది తాగితే ఆరోగ్యం ఉంటుంది మక్కాలోన. అది అక్కడ ఆ పవిత్రమైన స్థలం. అందుకే ముస్లిమ్స్లో ఉన్న పవిత్రత ఈ ఇశ్రాయేల్లో నీళ్ళని ఎవరు ఉండదు. అసలైన పవిత్రత అదే ఒరిజినల్. ఎందుకంటే అబ్రహామునికి ఇద్దరు భార్యలు అయితే ఒక భార్య నిజమైన పద్ధతుల్లోకి అటు వెళ్ళిపోయింది. వాళ్ళ పిల్లలే వాళ్ళ పిల్లలు. ఇక్కడ యూదులు, యేసు ప్రభువుకు సంబంధించిన కొంతమంది యూదులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇశ్రాయేలు విగ్రహారాధనకు కూడాను అది ఎర్ర సముద్రం దాటి వచ్చిన తర్వాత వాళ్ళు బొమ్మలు చేసుకుని విగ్రహారాధన కూడా అయ్యారు. వాళ్ళు యెహోవా అని రకరకాలుగా మారిపోయారు. అందువల్ల బైబిల్ ఎన్ని రకాలుగా మనం ఆలోచించాలి, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. బైబిల్ చదవాలి, ఖురాన్ కూడా వినాలి. అబ్రహాం మొదట తండ్రి ముస్లిమ్స్ కావని క్రైస్తవులు కావని. అబ్రహాంకి ఇద్దరు భార్యలు, హాగరు, అలాగే సారా. సారా తాలూకు పిల్లలు మనము, హాగరు తాలూకు పిల్లలు ఇస్మాయిల్ వాళ్ళు, అది గోత్రం అంతన్న దంతన్న. కాబట్టి చాలా జాగ్రత్తగా అండి. యేసు ప్రభు ఇది మాత్రం అందరినీ కలపడానికే. యూదా మతం కరెక్ట్గా ఉన్నది కదా బేసికల్గాను. ఆ మతంలోన ఆయన పుట్టాడు. కానీ యూదా మతంలో వీళ్ళు కూడాను అటు ఇటు అటు ఇటు అయిపోయారు. ఆర్సీఎం ఉన్నది, చాలా ఉన్నది. కాబట్టి యేసు ప్రభు ఏంటి, నేనే సత్యం, నేనే మార్గం, దేవుడిని పంపిస్తే నేను వచ్చాను అని దేవుడని చెప్పుకొచ్చేసాడు. ఆయనలో నీతి నిలకడి చూపించాడు, నన్ను నమ్మండి అని చెప్పేసి అందరూ కూడా ఈ రోజుని ప్రపంచం మొత్తం యేసు ప్రభువుని నమ్ముతారు. Thank you.